మదనపల్లి ఆర్డీఓ ఆఫీస్ ఫైల్స్ తగలబెట్టారు అంతకుముందు ఎన్నికల్లో రిజల్ట్స్ రాలేదు ఇక్కడ సిబిసిఐడి ఆఫీసులో చాలా ఫైల్స్ అని తగలబెట్టారు హెరిటేజ్ ఫైల్స్ అవన్నీ తగలబెట్టారు తర్వాత ఎన్నికలైన తర్వాత పీసీసీబీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఫైల్స్ తీసకపోయి ఆ ఫైల్ తీసుకొచ్చి కరకట్ట పైన తగలబెడతా ఉంటే ఆ విలేజర్స్ చూసి తరుగుకుంటే వారిపోయారు అది కేసు పెట్టాను నిన్న సాక్షాత్తు మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసు ఏదైతే ట్వంటీ టూ ఏకి సంబంధించినవి అసైన్మెంట్ ల్యాండ్స్వి ఇవన్నీ కూడా తగలబెట్టే పరిస్థితికి వచ్చారు నేను నిన్న ఒకటే చెప్పాను ఇప్పటి వరకు లీనియంట్గా ఉన్నాం చట్టప్రకారం యాక్ట్ చేస్తున్నాం కానీ వీళ్లకు కరెక్ట్గా అర్థం కావడం అని చెప్పి డీజీపీని సిబిసిఐడిని ఉన్న పడంగా నా హెలికాప్టర్ ఇచ్చి ఇమ్మీడియట్గా వెళ్ళండి ఎట్టి పరిస్థితిలో ఏం జరిగిందో వాస్తవాలు కనుక్కొని సాయంత్రం లోపల నాకు చెప్పమని ఆదేశాలు ఇచ్చారు ఎన్డర్ అధ్యక్ష వాళ్ళు ప్రైమ్ ప్రైమాఫీసీ ఇది షార్ట్ సర్క్యూట్ కాదు ఫైల్స్ డెలిబరేట్గా కాల్చారని చెప్పి చెప్తున్నారు ఎంక్వైరీ చేస్తాం యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడానే మీకు తెలియజేస్తున్నా